మెదక్ జిల్లా చేగుంట మండలం రైతు వేదికలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేసిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
చాలా మంది ఎదురు చూస్తున్నారు, పెన్షన్లు కూడా వస్తాయి. నేను ఒకటే ఒక రిక్వెస్ట్ అన్ని చోట్ల కూడా ఇదే చేస్తున్నాను. ఒక మంచి అవకాశం వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వము అన్ని చోట్ల కూడా ఇందిరమ్మ ఇల్లును సరిగా కట్టాలని చెప్పి ఒక మంచి నిర్ణయంతో అన్ని చోట్ల కూడా ఈ ఇందిరమ్మ ఇల్లులు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కొందరికి నిజంగానే స్తోమత తక్కువ ఉండడం వలన కొన్ని ప్రారంభం కాలేదు. నేను కొత్త సర్పంచులు ఎవరైతే గెలిచినారో మొన్న మీరు కొద్దిగా చొరవ తీసుకోండి. ఎందుకంటే ఐకేపీ లోన్ అన్నా ఏదైనా ఇప్పించి వారికి ప్రారంభం చేపియండి. లేకుంటే ఒక కాంట్రాక్టర్ని పట్టుకొని ఇన్ని పనులు నడుస్తున్నాయి, కలెక్టర్ గారు మీరు ఇంట్రెస్ట్ తీసుకోండి. మంచిర్యాలలో చేసినాం, ఒక కాంట్రాక్టర్ని పట్టుకొని కొద్దిగా ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి బేస్మెంట్ వరకు పనులు స్టార్ట్ అయితే నిధులు వచ్చిన తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకుని అన్ని చోట్ల కూడా మీరు ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిన చోటు మీరు ల్యాప్స్ చేయకండి. కార్యక్రమాలన్నీ కూడా ఎవరైతే అర్హతలు ఉన్నారో మంచిగా స్కీమ్స్ మంచిగా వాడుకోండి. నేను కూడా మీ ఇన్ఛార్జ్ మంత్రిగా ఈ ప్రాంతానికి అభివృద్ధిలో మీ అందరితో పాల్గొని ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఎక్కువ నిధులు తీసుకొచ్చి మీకు మంచి అభివృద్ధి చేద్దామని చెప్పి చెప్తూ ముగిస్తాను. Thank you.
మరి మనము కొన్ని ఎన్నో సంవత్సరాలుగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఈ పథకాన్ని మరి దాదాపు నాకు తెలిసి 12 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం. మరి ఏది ఏమైనా ఈరోజు మరి పేదవారి గురించి ఒక పెళ్లి చేసుకోవాలంటే, పేదవారు పెళ్లి చేసుకోవాలంటే మరి ఎన్నో ఇబ్బందులు. మన గ్రామీణ ప్రాంతంలో నిజంగా నిరుపేద కుటుంబాలు ఇప్పటికీ చాలా ఉన్నాయి. మరి వారికి ఎంతో కొంత సహాయము ప్రభుత్వ పరంగా ఇచ్చినట్టయితే వారి కుటుంబాలకు ఇంత చేదోడు వాదోడుగా ఉంటుందని చెప్పి ఈ పథకాన్ని గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు పెట్టడం జరిగింది, చేసుకుంటున్నాం. మరి ఆ పథకాన్ని ప్రతి లబ్ధిదారులకు కూడా మరి ప్రతి సంవత్సరము ప్రతి నెలలో ఏ మాసంలో ఎన్ని చెక్కులు ఉంటే అన్ని చెక్కులు కూడా మనం పంపిణీ కార్యక్రమం చేసుకుంటున్నాం. మరి ఈరోజు గౌరవ ఇన్ఛార్జి మంత్రి గారు మన నియోజకవర్గాన్ని, దుబ్బాక నియోజకవర్గానికి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిండ్రు. మరి వారికి కూడా మా తరఫున కొన్ని విన్నపాలు కూడా మన నియోజకవర్గం తరఫున మరి మా వివేకానంద గారికి కొన్ని మా సమస్యల గురించి మనం చెప్పడం కూడా మన బాధ్యత.